వాస్తు ప్రకారము ఇల్లు నిర్మించుకోకపోతే రోగాలు వస్తాయి అంటారు కదా మీరు. సో కొంతమంది ఈశాన్యం పెరగాలి, కొంతమంది వాయువ్యం పెరగాలి అంటుంటారు కదా. మరి నైరుతి పెరిగితే ఏం పరిస్థితి ఏర్పడే అవకాశం ఉంది? ఏ ప్రకారంగా ఏది పెరిగితే ఏమొస్తుంది ఏమని చెప్తారా?
అయితే వాస్తుశాస్త్ర ప్రకారంగా ఏదవుతుందో భవన నిర్మాణం చేసుకుంటే మంచిదని చెప్పడం జరుగుతుంది. ప్రప్రథమంగా ఆ స్థలానికి కానీ ఆ గృహానికి కానీ వీధిపోట్లు ఉండకుండా చూసుకోవటం మంచిది. నైరుతి వీధిపోట్లు, తూర్పాగ్ని వీధిపోటు, ఉత్తర వాయువుల వీధిపోట్లు ఉన్నటువంటి ఉండకుండా నిర్మాణం చేయటం చాలా ఉత్తమం. అయితే ఈశాన్యం ఏదవుతుందో గురుగ్రహం ఉంటుంది, కేతుగ్రహం ఉంటుంది. గురువు జ్ఞానకారకుడు, కేతువు మోక్షకారకుడు. ఆ యొక్క ఈశాన్యంలో ఏదవుతుందో ఈశాన్యుడు అనేవాడు శివుని హంస ఉంటుంది కాబట్టి ఈశాన్య స్థానంలో ఏదవుతుందో అందుకనే బరువులు ఉండొద్దు అని చెప్పారు. అక్కడ ఉన్నటువంటి పవిత్రమైనటువంటి గంగాజలాన్ని కానీ బావులు కానీ నీళ్లు నిల్వించుకున్న ట్యాంకులు కట్టమని చెప్పారు. నైరుతి ఏదవుతుందో రాహుగ్రహం ఏదవుతుందో బలహీనుడు కాబట్టి, బరువు తక్కువవాడు కాబట్టి ఆ స్థలంలో ఏదవుతుందో బరువులు పెట్టమన్నారు. ఆ స్త్రీ యొక్క వండిన వంటలు ఏవవుతుందో రుచికరంగా ఉంటాయి. ఎప్పుడైతే రుచికరంగా ఆరోగ్యపరంగా ఉన్నట్టయితే మనిషి ఏదవుతుందో ఆ కుటుంబీకులు ఎవరైతే సంతోషంగా ఆనందంగా ఉంటారు అని ఆగ్నేయపరంగా చెప్పడం జరిగింది. ఉత్తరపరం ఏదవుతుందో వాయు వీధిపోటు మంచిది కాదని చెప్పడం జరిగింది. అదేవిధంగా తూర్పు ఏదవుతుందో వీధిపోటు ఏదవుతుందో ఉత్తర ఈశాన్యము, తూర్పు ఈశాన్యము వీధిపోట్లు మంచివి. కానీ వంద గజాలు కనుక ఉన్నట్టయితే దాంట్లో పది శాతమే తూర్పు ఈశాన్యం అనేది మంచిది. ఉత్తరము వంద ఫీట్లు కనుక ఉంటే పది ఫీట్ల వరకే ఉత్తర ఈశాన్యం మంచిది. ఉత్తర ఈశాన్యము తూర్పు ఈశాన్యము పది ఫీట్ల కన్నా ఎక్కువ ఉండకూడదు వీధిపోట్ల విషయంలోనూ. చాలామంది అమ్ముకునే వాళ్ళు చెప్తారు, ఎక్కడికైనా వెళ్ళండి అయ్యా, మొత్తం వీధిపోటు ఏదవుతుందో ఉత్తరానికి ఉంది, ఉత్తర ఈశాన్యంకి ఉంది, యాభై percent sixty percent seventy percent ఉంది, కనుక్కోబా బ్రహ్మాండంగా ఉంటుందని చెప్తారు. అది తప్పది. తూర్పు కూడా ఏదవుతుందో వీధిపోటు ఏదవుతుందో సంపూర్ణంగా ఉండొద్దు, కొద్ది భాగమే ఉండాలి. సంపూర్ణంగా కనుక వీధిపోటు ఉన్నట్టయితే ఆ గృహంలో నివసించేవారు ఎవరవుతున్నారో, దంపతులు ఏమవుతున్నారో కష్టాలు కొని తెచ్చుకుంటారు. చాలా చోట్ల చూశాను, తూర్పు మొత్తం వీధిపోటు ఉన్న ప్రాంత వాళ్ళల్లో గృహంలో ఉన్నవాళ్ళు భార్యాభర్తలకు అనేక చికాకులు, గొడవలు వచ్చి వస్తుంటాయి.
అదేవిధంగా తూర్పు ఆగ్నేయం కనుక వీధి పోటు ఉన్నట్టయితే కుటుంబంలో ఉన్నటువంటి స్త్రీ ఏదైతే ఉందో అనారోగ్య పాలవుతుంది. కొన్ని చోట్ల ఆమె మతి చంచలం కూడా అవుతుంది తూర్పు ఆగ్నేయంలో వీధిపోటు ఉన్నట్టయితే. కాబట్టి తూర్పు ఆగ్నేయ వీధిపోటు కూడా ఒక రకంగా చెప్పాలంటే మంచిది కాదు. కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. వాస్తు ప్రకారంగా నియమాలు పాటించాలి. ఏ దిక్కులో ఏది ఉంటే శుభము అశుభము అనేది చెప్పడం జరిగింది. నైరుతిలో కనుక వీధిపోటు కనుక ఉన్నట్టయితే ఆ ఇంటి యజమానికి ఎంచి యజమానురాలికి యాక్సిడెంట్లు అవ్వటం కానీ గుండె జబ్బులు రావటం కానీ అవకాశాలు ఉంటాయి. ఏమండి, నేను ఒక ఇల్లు తీసుకుందాం అనుకున్నాను, ఆ ఇల్లు అమ్ముతున్నారు, వాళ్ళకి గుండెపోటు లేదు, యాక్సిడెంట్లు అవ్వలేదు అంటే కాలము విధి అనేది నిర్ణయిస్తుంది. ఆ విధి ఏదవుతుందో సంపూర్ణమైనటువంటి వాస్తు కనుక గట్టి కనుక ఉన్నట్టయితే ఆ విధి ఏదవుతుందో కొంతకాలము ఆగుతుంది. బలీయమనేవి ఏదవుతుందో ఆ నైరుతి వీధి పోటు కనుక ఉన్నట్టయితే ఖచ్చితంగా జరిగి తీరుతుంది. ఇప్పుడు జరగకపోవచ్చు, తర్వాత జరుగుతుంది. మీరు ఎక్కడైనా చూడండి, వీధి పోటు కానీ, వీధి చూపు కానీ, వీధి సోల కానీ. వీధి సోల, వీధి చూపు, వీధి పోటు వేరే. వీధి సోల అంటే ఏమవుతుందో, మనము రోడ్డు నుంచి వస్తే ఆఖరి గృహం ఏదవుతుందో మనకు ఎదురుగా కనబడే దాన్ని వీధి సోల అంటారు. వీధి చూపు ఏదవుతుందో ఆ గృహానికి ఎదురుగా ఉండదు, ఆ గృహానికి తగలదు. కానీ మలుపులు తిరుగుకుంటా ఆ గృహానికి చూసుకుంటూ వెళ్ళేది. అలా గనక ఉన్నట్టయితే కూడా వీధి చూపు గనక ఆ గృహాన్ని చూసుకుంటూ వెళ్ళినట్టయితే ఆ ఇంటి యజమాని ఏదవుతుందో పడమట వాయువులో గనక ఆ యొక్క వీధి చూపు గనక ఉన్నట్టయితే ఇంటి యజమాని ఎవరవుతున్నారో సంపూర్ణ ఆయుష్ పరిమాణం లేకుండా అల్పాయువై ఉంటారు. అట్లాగే ఏదవుతుందో వాస్తుశాస్త్రంలో ఏదవుతుందో ఇది మంచి చెడు చెడు మంచి అని మీరు అడిగారు కాబట్టి నేను చెప్పాను. ఇంకా చెప్పుకుంటూ పోతే ఇంకా డీటెయిల్గా చెప్పొచ్చు, మనకి ఉన్నటువంటి టైము తక్కువ కాబట్టి ఇంకా చెప్పట్లేదు నేను.